హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్నికల కంటే ముందుగానే పాత ప్రభుత్వం అంటే ముందు ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. కానీ చాలామంది మహిళలకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఈ జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. మహిళల యొక్క ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఇంకా మూడు వేల కోట్ల రూపాయలు అయితే పెండింగ్ అనేది కూడా ఉంది. ఈ పెండింగ్ అమౌంట్ నేరుగా మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తున్నారు. ఏపీ మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో క్రిందటి ప్రభుత్వంలో నిలిచిపోయిన పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇప్పుడు మరలా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మన వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చివరి దాకా అయితే చూడండి, ఎందుకంటే సగం సగమే చూస్తున్నారు. దయచేసి పూర్తిగా మన వీడియోని చూస్తే కానీ మీకు మొత్తము అంటే అప్డేట్ అనేది కూడా మీరు ఎలా చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి, ఎట్లా డబ్బులు పడతాయి అనేది కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చివరి వరకు వీడియోని అయితే చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అయితే అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చేయూత పథకం కింద నేరుగా మహిళల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఓసీ మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. అలాగే ఈ చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ ఏపీ క్యాబినెట్ మీటింగ్లో అయితే ఆమోదం అయితే అంటే బిల్లు అనేది కూడా ప్రవేశపెట్టాలని, విడుదల చేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచన చేశారు. అదేవిధంగా అందరి దృష్టికి తీసుకెళ్లారు. త్వరలోనే నేరుగా మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే మరొకసారి అయితే స్పష్టం చేశారు. అధికారికంగా కూడా వెల్లడించారు. ఇంకా డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఏ మహిళలకి డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఇంతకుముందు అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా మరొకసారి ఈ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.